ఇన్ని రోజులు వీడియోలు రాకపోవడానికి కారణం ఇదే. నన్ను ఏపో తింటుంది. ఏ ముహూర్తాన్ని తీసుకున్నానో కానీ ఏదో కంప్లైంట్, టైర్ ప్యాచి పడడం, స్క్రీన్ ఆగిపోవడం, ఏదో ఒకటి. నిన్న రాత్రికి రాత్రి 10, 10:30కు ప్యాచి పడింది. ఈ దేవుళ్ళకి వీళ్ళు ఉన్నారు కాబట్టి సరిపోయింది, ఎవరు లేకపోతే నా పరిస్థితి ఏంటి? ఇదే విషయం మా ఓనర్కి చెప్తే మా ఓనర్ వాళ్ళ ఫ్రెండ్తో కూర్చొని
కోసం ఎర్రైనా అవుతా, సొర్రైనా అవుతా, ఈ ఒక్కడి కోసం.
డైలాగులు బాగానే చెప్తున్నారు. అక్కడ మన బండి ప్యాచి పడింది, డబ్బులు తీయండి ముందు. నైట్ అంతా డ్యూటీ చేసి వచ్చి పడుకుందామని రూమ్కి వస్తే వీళ్ళు నన్ను పడుకునవట్లేదు, వీళ్ళు నా ఫ్యాన్స్ అంట.
నీకోసం ఒక్కసారి సెల్ఫీ దిగాలనుకుంటున్నా లైఫ్ లాంగ్.
దా కాలు మొక్కొద్దు, కాలు మొక్కొద్దు.
సరిపోయారు ఇద్దరూను.
అందరూ అయిపోయారు, మా కుమార్ బాబు ఒక్కడే ఉండిపోడు. ఏట్రా బాబు నీ బాధ ఏంటి?
రండి, కుస్కా కబాబ్ తినండి.
అర్ధరాత్రి 2, 2:30కు ఫోన్ చేసి కుస్కా కబాబ్ తిందామంటాడు వీడు.
అట్లుంటది మనతోని.
2 రోజులు అవుట్ స్టేషన్, వీడియోలు వస్తున్నాయి, సబ్స్క్రైబ్.